K B R news కి స్వాగతం.
జుత్తుకు నాగేశ్వరరావు, నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బీ ఫోర్ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్నుతున్నారు. దీనిపై ఈ యొక్క ఏదైతే మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తారో అప్పుడే ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలన్నీ వారు కూడా మెడికల్గా చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసుకున్నట్లయితే ఎవరైతే మెడికల్ కాలేజీలో మెడికల్ సీటు వచ్చిందో వారు మరి అగ్రకులస్తులు అయితే కోటి రూపాయలు కట్టి వాళ్ళు చదివే పరిస్థితి ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ ప్రైవేట్ పరం చేస్తారో అప్పుడే ఈ దళితులు అనేవారు కానీ లేకపోతే బీసీలు కానీ వీళ్ళు ఎవరు కూడా మరి ముందుగా డాక్టర్ అవడానికి అవకాశం లేకుండా, వాళ్ళు ముందు చదువుకు వెళ్ళడానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ఈ కుట్ర, ఈ ఎన్డీఏ ప్రభుత్వం మరి ఇటువంటి కుట్రలను దళితులను అనగదొక్కాలని, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని త్రొంగలోకి తొక్కి ఈ రాజ్యాంగ ఫలాలను కూడా ఎవరు కూడా దళితులు అనేటువంటి వారు కానీ బీసీల వారు కానీ అనుభవించకుండా ఓన్లీ అగ్రకులస్తులకే పట్టం కట్టే విధంగా మరి పరిపాలన సాగిస్తున్నారు. మేము మా బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఒక్కటే, ఏవైతే ఇటువంటి ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశం ఉందో దాన్ని వెంటనే విరమించుకోవాలి, లేదంటే దీనిపై పెద్ద ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనివల్ల ఎవరికి కూడా ఒక సామాన్యటువంటి వాళ్ళకి ఒరిగేది ఏమీ లేదు, వాళ్ళే నష్టపోతూ ఉన్నారు. ఇదంతా కూడా పక్షంలో దీనిపై బహుజన పార్టీ తరఫున మేము పెద్ద ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.